హాయ్ స్నేహితులారా, నేను పాపికొండలు చూడటానికి వెళ్తున్నాను. అయితే మీరు పాపికొండలని చూడండి, దాని గురించి వివరణ గైడ్ చెప్తాడు. మీరు ఖచ్చితంగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ కి ఎలా వెళ్తాం, ఓకేనా? ఎలా వెళ్దాం, ఇలా వెళ్తాం. ఇలా ఫ్రంట్ గా వెళితే అండ్ 1 km distance లోని పోచవరం అనే విలేజ్ వస్తుంది. అది చిన్న మన జర్నీ ఎండింగ్ ప్లేస్ వచ్చేసి ఆ పాపికొండల మధ్య ఉన్నటువంటి అతి చిన్న గ్రామం అయినటువంటి ఏలూరు జిల్లా పోలవరం మండలం పాపికొండల ఎండింగ్ మధ్య ఉన్న విలేజ్ తెల్ల దిబ్బల. ఎవరికైనా తెలుసా విలేజ్? అందరూ ఫస్ట్ టైం రావడం? ఓకే, అండ్ తెల్ల దిబ్బల అనే విలేజ్ వరకు ఈ రోజు మన జర్నీ కొనసాగిస్తాం. అలాగే చూడండి సార్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే పుణ్య నది అయినటువంటి 3 నదులు కలయిక. ఇందులో 3 నదులు కలుస్తాయి, శబరి, సీలేరు, గోదావరి. 3 నదులు కలయిక అఖండ గౌతమి గోదావరిగా పేరు కాసినటువంటి ఈ పుణ్య నదిలో మనం జర్నీ చేస్తాం కాబట్టి చిన్నవారు పెద్దవారు ప్రతి ఒక్కరు ఈ గోదావరి మాత అసలు తప్పనిసరిగా తీసుకోవాల్సి. అది ఎలాగంటారా, నేను ఈ గోదావరి మాత కంటే చిన్నవారు పెద్దవారు ప్రతి ఒక్కరు గట్టిగా జయం పలకాలి, ఓకేనా? ఎవరైతే జయం పలకరో వారికి మధ్యాహ్నం లంచ్ లో పప్పు తగ్గించేస్తాం సార్, ఓకేనా? ఒక మాయ గోవుని తయారు చేసి తోలుతారు సార్. ఆ మాయా గో వచ్చి పంటంతా నాశనం చేస్తూ ఉంటుంది. ఆ పంటను నాశనం చేస్తున్న గోవుని గమనించిన గౌతముడు చిన్న గడ్డ పరుగును తీసుకొని గోవుని గద్దిస్తాడు. ఆ గద్దించే సమయంలో అది మాయ గో కాబట్టి గో అక్కడ చనిపోతుంది. పూర్వం గోహత్య మహాపాపం, మనకి తెలియచేసినా తెలియక చేసినా కూడా. ఆ గోహత్యను గమనించిన 6 మున్సిపల్లు గౌతముడి దగ్గరకు వచ్చి, నువ్వు ఒక గోహత్య చేసావు, ఈ ఆశ్రమ మనుషుని స్థానం ఇచ్చి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి కొన్ని శాపాలు పెడతారు. ఆ శాపాల వల్ల గౌతముడికి ఉన్న వరం తొలగిపోతుంది. అయితే అప్పుడు గౌతముడు ఇలాగ అంటాడు, ఈ గోహత్యని నేను కావాలని చేసిందైతే కాదు, గో వచ్చి పంటను నాశనం చేస్తూ ఉంటే దాన్ని చిన్న గడ్డ పొరగను తీసుకుని గద్దించాను, ఇది చనిపోయింది, ఇందులో నా తప్పు అంటే ఏమీ లేదు, మీరు నాకు శాపాలు పెట్టారు, నా శాప విమోచనం చేసుకొని నా వరాన్ని తిరిగి పొందాలని నేను ఏం చేయాలని గౌతముడు 6 మున్సిపల్ని అడుగుతాడు. అయితే అప్పుడు 6 మున్సిపల్ కలిసి ఒక సొల్యూషన్ చెప్తారు. అదేంటంటే, ఏదైనా పుణ్య నదిని తీసుకొచ్చి గో పాదాలు తాగితే గో మరక్ష జన్మిస్తుంది, నువ్వు చేసిన పాపాలన్నీ పోయి నీ వరం నీ తిరిగి వస్తుంది అని అంటారు సార్. సరే అని చెప్పేసి అప్పుడు గౌతముడు పరుగు పరుగు నాసి తండ్రికృష్ణ మెల్లి ఆ శివుని ఒప్పించి మెప్పించి తలపైన గంగామాతని ఒక చీలిక వలిగిటి మీద తీసుకొస్తూ ఉంటాడు. వీటి మీద వస్తుండగా మనం చూసాం కదా పాపి కొండలు, ఆ రెండు కొండలు కూడా పూర్వం కలిసిపోయి దగ్గరగా ఉండేవి. అండ్ ఆ రెండు కొండలు కూడా ఒక పాపి అనే రాక్షసుడంగా ఇలాంటి వాడు పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట, ఓకేనా? అండ్ గంగామాత గౌతముని ఇటు మీద వస్తుందని ఆ పాపి రాక్షసుడు గమనించి తన శరీరాన్ని ఒక గోడ ఆకారం వల్ల వలిచి ఒక 7 days ఇక్కడ ఆఫ్ చేస్తాడు. పాపికల ఎంట్రన్స్ లోని గంగామాతని గౌతముని ఒక 7 days ఇక్కడ ఆఫ్ చేస్తాడు పాపి అని రాక్షసుడు. అయితే అప్పుడు 8వ రోజు గౌతముడిలో ప్రాధేయపడతాడు ఆ పాపి అని రాక్షసుడు, నేను ఒక గోహత్యని చేశాను, ఈ పుణ్య నదిని తీసుకెళ్లి గో పాదాలు తాగితే గో మరక్ష జన్మిస్తుందంట, నేను చేసిన పాపాలన్నీ పోయి నా వరం నాకు తిరిగి వస్తుంది, ఇటు మీద మాకు వెళ్ళడం దారి ఒక పాపి అని రాక్షసుడు వేడుకుంటాడు. అయితే అప్పుడు పాపి అని రాక్షసుడు గర్వంతో నేను ఇటు మీదకి మీకు దారి ఇవ్వాలంటే నాకు యుద్ధం చేసి నన్ను ఓడించినట్లయితే ఇటు మీకు దారి ఇస్తాను, నాతో యుద్ధం చేయండి అని అడుగుతాడు. అప్పుడు గంగామాత ఇలాగ అంటుంది, నీతో యుద్ధం చేసేంత మేము కాదు, ఆ గౌతముడు అంటే ఒక మునీశ్వరుడు, నేనంటే ఒక స్త్రీ, నేను కాదు గంగామాత, గంగామాత అంటే స్త్రీ కాబట్టి మాకు పెద్దగా దారి ఏం అవసరం లేదు, నీ తలపై ఉన్నటువంటి పాపిడంత దారి, మన తలపై పాపిడి ఉండదు కదా, ఆ పాపిడంత దారి మేము ఇటుగా వెళ్ళిపోతామని గంగామాత అంటుంది. అయితే ఒక పాపినక్షుడి గర్వంతో నీకు ఎంత దారి ఇచ్చినా సరిపోదు, అలాంటి నా తలపై ఉన్న పాపిడి ఎంత జరుగుతున్నావు కదా, సరే నా శిరస్సు నుంచి నీకు దారి ఇస్తాను, నా తలపై ఉన్న పాపి నుంచి నువ్వు వెళ్ళని చెప్పేసి ఒక షరతు పెడతాడు గంగామాతకి ఆ పాపి అని రాక్షసుడు. ఆ షరతు కూడా గంగామాత అంగీకరించి అండ్ పాపి అని రాక్షసుడు తలపై నుంచి ముందుగా గౌతముడు పంపించేస్తుంది. తర్వాత గంగామాత వెళుతూ వెళుతుండగా ఈ రోజు నేను అడిగితేనే దారి ఇవ్వలేదు, రేపొద్దున ఇక్కడ ప్రజలు ఏ కష్టం దారి ఇవ్వడమని చెప్పేసి పాపి అని రాక్షసుని రెండు భాగాలు చేస్తూ వెళ్ళి గో పాదాలు తగ్గుతుంది గంగామాత. మనం చూసిన పాపి కొండలే పాపి అని రాక్షసుడి శరీర భాగాలు, అవి 76 కొండలు. ఓకేనా? ఆ మొత్తం వచ్చేసి 76 కొండలు. అండ్ మనం చూసిన పాపి అని రాక్షసుడి శరీర భాగాలు అంటారు. అండ్ గంగామాత వెళ్ళి గో పాదాలు తాగుతుంది, గో మరొకసారి జన్మిస్తుంది. కానీ గంగామాతని తీసుకెళ్ళని గౌతముడికి అక్కడ నుంచి ఏ విధంగా గంగామాతను ఆఫ్ చేయాలో తెలియక ఏడుగురు మున్సిపల్ సాయం తీసుకొని, మిగిలిన ఆరుగురు మున్సిపల్ ఉంటారు కదా, వాళ్ళ సహాయం తీసుకొని ఏడుగురు మున్సిపల్ కలిసిపోయి 7 పాయల చీలపై నరసాపురం సముద్రం వద్ద కలుస్తారు. మనకి ఎక్కడ చూసిన గోదావరి 7 వన్ వే మాత్రం ఉంటుంది, కానీ రాజమండ్రి కొవ్వూరు నుంచి వస్తే గోదావరి 7 పాయలుగా ఉంటుంది. అండ్ ఆ 7 పాయల పేర్లు ఏడుగురు మున్సిపల్ పేర్లు. అండ్ మున్సిపల్ నేమ్స్ వచ్చేసి ఎవరికైనా తెలుసా? నీకు తెలుసా? తెలుసు నీకు. అండ్ మున్సిపల్ నేమ్స్ వచ్చేసి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, కశ్యప, భగీరథ, తుల్యభగ. ఓకేనా? ఏడుగురు మున్సిపల్ పేర్లు, 7 పాయల పేర్లు. ఓకేనా? అండ్ మనం చూసిన పాపికలను వాస్తవం చెప్పాలంటే వాటిని పాపిడి కొండలు అంటారు. పాపిడి, కానీ అందరూ పాపి కొండలు పాపి కొండలు అంటారు. వాస్తవం చెప్పాలంటే మనం చూసిన పాపి కొండల్ని పాపిడి కొండలు అని అంటారు. అండ్ గోదావరికి అఖండ గౌతమి గోదావరి పేరు ఎలా వచ్చిందంటే గౌతములు తీసుకొచ్చాడు కాబట్టి శ్రీ అఖండ గౌతమి గోదావరికి పేరుగాంచింది. ఓకేనా? అండ్ ఇది 3 పుణ్యక్షేత్రం కలిక, శబరి, సీలేరు, గోదావరి 3 నదులు కలిక అఖండ గౌతమి గోదావరి పేరుగాంచింది ఈ పుణ్యక్షేత్రం మనం చేస్తాను. అండ్ నేను చెప్పిన పాపికల హిస్టరీ ఏమైనా అర్థమైతే ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కూడా ఎంకరేజ్ చేయండి. ఒక్కసారి గట్టిగా claps, come on come on come on come on. Okay, first of all అయితే ఈ పాపి కొండలకి పాపి కొండలు అనే పేరు ఎలా వచ్చిందో దానికి హిస్టరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసింది చెప్తాను, ఓకేనా? నేను చెప్పిన దాంట్లో తప్పులు కానీ ఏమైనా ఉంటే కుర్చీలు కానీ చెప్పులు కానీ ఎవరు ఇసిరేయకండి మా మీదకి, ఓకేనా? అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పాపి కొండల హిస్టరీ ఎక్కడ నుండి స్టార్ట్ అయిందంటే రాజమండ్రికి ఎదురొట్టుగా ఉన్నట్టు విలేజ్ కొవ్వూరు. కొవ్వూరు అనే విలేజ్ ఎవరికైనా తెలుసా? అయితే ఆ విలేజ్ అని పూర్వం తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక అక్కడ ఉన్న ప్రజలందరూ ఆశ్రమం అక్కడ ఉన్న ప్రజలందరూ చనిపోతుండేవారు. అయితే అక్కడ ప్రజలతో పాటు ఒక సప్త మహా మునిసిపల్ అక్కడ జీవిస్తూ ఉండేవారు. ఒక 7 మునిసిపల్, ఒక సప్త మహా మునిసులు అక్కడ ప్రజలతో పాటు జీవిస్తూ ఉండేవాళ్ళు. అయితే అందులో ఒక మునిసిపలుడు గౌతముడు.
అక్కడ ఉన్న ప్రజలందరూ చనిపోతున్నారని వాళ్ళకి ఏ విధమైన చిన్న చిన్న సాయమైన చేయాలని ఆ బ్రహ్మకు ఒక తపస్సు చేస్తాడు. ఆ తపస్సు మెచ్చిన బ్రహ్మ గౌతముడికి ఒక వరం ఇస్తాడు. ఆ వరం ఏంటంటే మార్నింగ్ పూట పంటేసి ఈవినింగ్ పూట కోసేసి అక్కడ ప్రజలు పెంచిన వరాన్ని పొందాడు గౌతముడు.
పోతూ ఉంటాయి రాజమండ్రి బోట్స్ అన్ని కూడా. అటువైపుగా మన బోటు వెళ్ళటానికి పర్మిషన్ లేదండి. ఇక్కడ నుంచి ఒక 60 కిలోమీటర్స్ ఫ్రంట్ గా జర్నీ చేస్తే ఇందిరా సాగర్ గా పిలువబడే పోలవరం ప్రాజెక్ట్ కూడా వస్తుందండి. స్ట్రైట్ గా వెళ్తే పోలవరం ప్రాజెక్ట్ కూడా వస్తుంది. పోలవరం ప్రాజెక్ట్ కూడా వస్తుంది. అటువైపుగా మన బోట్స్ వెళ్ళడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఇక్కడ నుంచి రిటర్న్ జర్నీ. అంటే రిటర్న్ అవుతూనే అంటే స్ట్రైట్ గా మన బోటుకి లెఫ్ట్ లో కొండపైన ఒక విలేజ్ కనిపిస్తుంది. అంటే మన బోట్ టర్న్ అవ్వగానే మనకు ఒక విలేజ్ కనిపిస్తుంది లెఫ్ట్ లో కొండపైన కనిపించే విలేజ్ వచ్చేసి సిరివాక అండి. సిరివాక అనే విలేజ్ మీ అందరూ చూసే ఉంటారు. రంగస్థలం మూవీ షూటింగ్ అంతా కూడా అదే విలేజ్ లో కంప్లీట్ చేయడం జరిగింది. సిరివాక, ఏలూరు డిస్టిక్, పోలవరం మండలం, సిరివాక అనే విలేజ్ అండి. ఆ కొండపైన కనిపించేవన్నీ కూడా నైట్ స్టే చేయడానికి రిసార్ట్స్ అంటే కనిపించేవన్నీ కూడా బ్యాంబో రిసార్ట్స్ అన్నమాట. అక్కడ ఎక్కువగా నైట్ స్టే చేస్తూ ఉంటారు. ఈ వన్ డే మనం ఎలాగైతే వన్ డే ప్యాకేజ్ బుక్ చేసుకొని పాపికొండలు విజిట్ చేసాం, అలాగే అక్కడ 2 డేస్ ప్యాకేజ్ అండి, 24 అవర్స్ నైట్ స్టే చేస్తుంటారు. అండ్ అటువైపు భద్రాచలం, ఇటువైపు రాజమండ్రి నుంచి వచ్చే వారందరూ కూడా అక్కడ ఎక్కువగా నైట్ స్టే చేస్తూ ఉంటారు. నైట్ స్టే అనగానే 5500 వరకు కూడా ఫర్ హెడ్ చార్జ్ చేస్తారండి. అండ్ అక్కడ అకామిడేషన్ ఎలాగుంటుందంటే మనం తీసుకున్న ప్యాకేజ్ లోని including veg or non veg తో food, AC or non AC rooms, jungle walk తీసుకెళ్తారు, ఫైర్ క్యాంప్స్ వేస్తారు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ప్లేయింగ్ గ్రౌండ్స్ కానీ ఉంటాయి.